నమస్కారం. ప్రపంచంలోని ఒక మూలన వదిలివేయబడిన ఒక విమానాశ్రయం, అది భారతదేశానికి ఎలా నిద్రపట్టనివ్వని ఒక పీడకలగా మారుతోంది? ఈరోజు మనం ఆఫ్ఘనిస్తాన్లోని బాగ్రామ్ వైమానిక స్థావరం గురించి మాట్లాడుకోబోతున్నాం. ఇది అమెరికా యొక్క సుదీర్ఘ యుద్ధానికి కేవలం ఒక చిహ్నం మాత్రమే కాదు, దక్షిణాసియా మరియు మధ్య ఆసియా భవిష్యత్తునే మార్చగల సామర్థ్యం ఉన్న ఒక కీలకమైన శక్తి కేంద్రం ఈ బాగ్రామ్. రెండు వేల ఇరవై ఒకటిలో అమెరికా సైన్యం ఆఫ్ఘనిస్తాన్ను విడిచిపెట్టినప్పుడు బాగ్రామ్ కథ ముగిసిందని ప్రపంచం భావించింది. కానీ ఈరోజు అమెరికా అక్కడికి తిరిగి రావాలనే చర్చలు మళ్లీ ఊపందుకుంటున్నప్పుడు భారతదేశం భయపడాల్సిన కొన్ని విషయాలు ఉన్నాయి. బాగ్రామ్ భారతదేశానికి ఎందుకు అవకాశంగా కాకుండా ప్రమాదంగా మారుతోంది? పరిశీలిద్దాం. బాగ్రామ్ ఎందుకంత వ్యూహాత్మకంగా ముఖ్యమైనది? దాని స్థానమే ప్రధాన కారణం. ఆఫ్ఘన్ రాజధాని కాబూల్ నుండి కేవలం నలభై మైళ్ల దూరంలో ఆసియాలోనే అత్యంత ఉద్రిక్త దేశాల మధ్య బాగ్రామ్ ఉంది. చైనా, రష్యా, ఇరాన్ వంటి దేశాలను పర్యవేక్షించడానికి ఇంతకంటే మంచి ప్రదేశం మరొకటి లేదు. దాని రెండు భారీ రన్వేలపై ప్రపంచంలోని అతిపెద్ద బాంబర్ విమానాలు మరియు కార్గో విమానాలు కూడా ల్యాండ్ అవ్వగలవు. ఒకప్పుడు చైనా యొక్క అణుక్షిపణి కేంద్రాలను మరియు రష్యా సైనిక కదలికలను పర్యవేక్షించడానికి అమెరికా ఉపయోగించిన ఒక గూఢచారి కన్ను ఈ బాగ్రామ్. అందువల్ల అమెరికా ఇక్కడికి తిరిగి రావడం చైనాకు, రష్యాకు అస్సలు ఇష్టముండదు.
చైనా మరియు రష్యాలు ఇప్పుడు తాలిబాన్లతో సన్నిహిత సంబంధాలను ఏర్పరచుకున్నాయి. ఆఫ్ఘనిస్తాన్లోని బిలియన్ల డాలర్ల విలువైన లిథియం, రాగి వంటి ఖనిజాలపై చైనా కన్ను ఉంది. రష్యా అయితే రెండు వేల ఇరవై ఐదులో తాలిబాన్ ప్రభుత్వాన్ని అధికారికంగా గుర్తించి అమెరికా ప్రభావాన్ని పూర్తిగా తుడిచిపెట్టింది. కాబట్టి అమెరికా బాగ్రామ్కు తిరిగి వస్తే దాన్ని వారు ఒక శత్రుచర్యగా భావించి తీవ్రంగా వ్యతిరేకిస్తారు. ఇక తాలిబాన్ల వైఖరి ఏమిటి? ఆఫ్ఘనిస్తాన్ యొక్క అంగుళం భూమిని కూడా ఏ విదేశీ శక్తికి వదలబోము అని వారు చాలా స్పష్టంగా చెప్పారు. అమెరికాను యుద్ధంలో ఓడించి తరిమికొట్టామని నమ్మే తాలిబాన్లకు వారిని మళ్లీ ఆహ్వానించడం ఊహకు కూడా అందని విషయం. అది వారి పాలనకు ఉన్న గుర్తింపునే ప్రశ్నిస్తుంది. అమెరికా పునరాగమనంతో అత్యధికంగా సంతోషించేది ఎవరు? ఐసిస్ కే, అల్ఖైదా వంటి ఉగ్రవాద సంస్థలు. వారికి మళ్లీ సభ్యులను చేర్చుకోవడానికి మరియు ప్రపంచవ్యాప్తంగా కొత్త దాడులు చేయడానికి ఇది ఒక సువర్ణ అవకాశమవుతుంది. ఆఫ్ఘనిస్తాన్లో మళ్లీ ఘర్షణలు చెలరేగితే దాని ప్రకంపనలు మొదట ఎక్కడికి చేరతాయి? పొరుగుదేశమైన పాకిస్తాన్కు, ఆ తర్వాత భారతదేశానికి. ఇక్కడే భారతదేశం యొక్క అతిపెద్ద ఆందోళన మొదలవుతుంది. మొదటిది సరిహద్దు దాటిన ఉగ్రవాదం. ఆఫ్ఘనిస్తాన్లో ఉగ్రవాద గ్రూపులు మళ్లీ బలపడితే దాని ప్రభావం కాశ్మీర్ మరియు పంజాబ్లపై పడుతుంది. అక్కడ మళ్లీ అశాంతిని సృష్టించడానికి పాకిస్తాన్ కేంద్రంగా పనిచేసే ఉగ్రవాద సంస్థలకు ఇది కొత్త శక్తిని ఇస్తుంది.
రెండవది, చైనా మరియు పాకిస్తాన్ యొక్క వ్యూహాత్మక దిగ్బంధనం. ఇప్పటికే చైనా పాకిస్తాన్ ఆర్థిక కారిడార్ ద్వారా చైనా భారతదేశాన్ని చుట్టుముడుతోంది. ఆఫ్ఘనిస్తాన్లో కూడా ప్రభావాన్ని పెంచుకుంటే ఈ ఉచ్చు మరింత బిగుసుకుంటుంది. మూడవది, ఆర్థిక నష్టం. ఆఫ్ఘనిస్తాన్లోని లిథియం వంటి ఖనిజాలపై భారతదేశానికి కన్ను ఉంది. కానీ అమెరికా లేదా చైనా అక్కడ నియంత్రణ చేపడితే భారతదేశానికి ఆ అవకాశం పూర్తిగా చేజారిపోతుంది.
ఇక అన్నింటికన్నా ప్రమాదకరమైన విషయం, అమెరికా బాగ్రామ్కు తిరిగి రావాలని నిర్ణయించుకుంటే వారికి సామాగ్రిని మరియు సైన్యాన్ని చేరవేయడానికి ఒక మార్గం కావాలి. దానికి సులభమైన మార్గం పాకిస్తాన్ గుండా వెళ్లగమే. అప్పుడు పాకిస్తాన్ మళ్లీ అమెరికాకు ప్రియమైన భాగస్వామి అవుతుంది. పాత ప్రచ్ఛన్న యుద్ధ కాలంలాగే అమెరికా నుండి బిలియన్ల డాలర్ల సహాయం మరియు ఆయుధాలు పాకిస్తాన్కు అందడం మొదలవుతుంది. ఈ డబ్బును మరియు ప్రభావాన్ని పాకిస్తాన్ దేనికి వ్యతిరేకంగా ఉపయోగిస్తుంది అనే విషయంలో భారతదేశానికి ఎలాంటి సందేహం లేదు. భారతదేశానికి వ్యతిరేకంగా ఉగ్రవాదాన్ని పెంచి పోషించడానికి మరియు కాశ్మీర్లో సమస్యలను సృష్టించడానికి వారు దీనిని ఉపయోగిస్తారు. క్లుప్తంగా చెప్పాలంటే, అమెరికా బాగ్రామ్లో అడుగుపెట్టడం పాకిస్తాన్కు లాటరీ లాంటిది, కాని భారతదేశానికి ఇది ఒక పెద్ద తలనొప్పి. కాబట్టి బాగ్రామ్ వైమానిక స్థావరం ఇప్పుడు కేవలం ఒక విమానాశ్రయం కాదు. అది అసంపూర్ణ యుద్ధాలకు, కొత్త శత్రుత్వాలకు మరియు ప్రమాదకరమైన ఆశయాలకు ఒక ప్రతీక. అమెరికాకు ఇది చైనాకు వ్యతిరేకంగా ఒక ఆయుధం, పాకిస్తానుకు ఇది దొరికిన ఒక అదృష్టం. కాని భారతదేశం విషయానికొస్తే బాగ్రామ్ ఒక తుఫానుకు సంకేతం. ఉగ్రవాదం, ఆర్థిక ఏకాంతం మరియు శత్రు దేశాలచే చుట్టుముట్టబడటం అనే తుఫాను. అమెరికా బాగ్రామ్కు తిరిగి వస్తుందా అనేది అసలు ప్రశ్నే కాదు. అలా వస్తే దక్షిణాసియా మళ్లీ ఒక అగ్నిగుండంగా మారుతుందా అనేది ప్రశ్న. భారతదేశం విషయానికొస్తే ఆ ప్రశ్నకు సమాధానం చాలా స్పష్టంగా ఉంది. ఈ విషయంపై మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి.